కొన్ని అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైనా ప్రయాణాల్లో ఉండొచ్చు, లేదంటే సూతకం ఉండొచ్చు, లేదంటే యజమానురాలు ఋతుస్నాతగా ఉన్నప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి mahalaya paksham కుదరని వాళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయం ఉందా?
అంటే ఇప్పుడు మనకు ఒక పదిహేను రోజుల అవకాశం ఉన్నదంటే పదహారు రోజుల వరకు అవకాశం ఉంది.
ఉమ్.
మీరు బహిష్టు అయితే అని అంటే దాన్ని నాలుగు రోజులు, అది దాటిపోతే అవకాశం ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఇవి రెండు కాకుండా ప్రయాణంలో ఉన్నాము అంటే పదిహేను రోజులు సామాన్యంగా ప్రయాణాలలో ఉండరు, ఎక్కడనో క్షేత్రం లాగటమో ఏదో ఉంటుంది.
ఉండరు. ఉమ్.
తలుచుకుంటే తప్పకుండా ఏదో రకంగా చేసే అవకాశం ఉంటుంది. ఏది కాని పక్షంలో ఇందాక మనం చెప్పినట్టు కొంత డబ్బు, సువర్ణం కానీ డబ్బు కానీ మనము ఏదన్నా అర్చకుడికో లేకపోతే దేవాలయంలోనో లేక ఇంకెవరికన్నా, ఎవరూ లేకపోతే ఒక బీదవాడికన్నా ఇచ్చి అది మనస్సులో అనుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ రూ దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా నేను ఇది ఇస్తున్నాను అని తండ్రికి చెప్పి నా యొక్క ఇబ్బందిని తెలిపి చేస్తే అది కూడా ఒకందుకు మంచిదే. దాని తర్వాత మళ్ళీ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మనకు తొంభై ఆరు ఉన్నాయి, ఆ తొంభై ఆరులో లెక్కడం చేయొచ్చు.
ఆ.
అయితే ప్రతి సంవత్సరం శ్రాద్ధం పెడతాం కాబట్టి శ్రాద్ధం పెట్టిన వాళ్ళు ఇప్పుడు అందరూ కంపల్సరీ కొందరు సంవత్సరీకం అంటే చనిపోయిన రోజు కూడా శ్రాద్ధ కర్మలు ఆచరిస్తుంటారు. తర్వాత అదే తిథి నాడు, చనిపోయిన తిథి నాడు ఈ పక్షాలలో కూడా, ఈ పితృపక్షాలలో కూడా చేస్తూ ఉంటారు. కొందరు ఇళ్ళల్లో ఆ పద్ధతి లేదు, కేవలం చనిపోయిన తిథికే చేస్తారు. ఈ రకంగా ఏమిటంటే కొన్ని ఆచారాలు కూడా ఉన్నాయి.
అవును.
ఎత్ ఏ రకంగా అయినా ఒక్కరోజు ఇప్పుడు చాలా ఉన్నది, ఆ రోజు వీలు కాకపోతే ఇంకో రోజు ప్రత్యామ్నాయాలైనా కానీ దానికి కూడా చేయాలి.
కొంతమంది సంక్రాంతి పండక్కి చేసుకుంటారు.
సంక్రాంతి కూడా ప్రతి సంక్రాంతి, ప్రతి నెల సంక్రాంతి.
ఉమ్.
ఈ తొంభై ఆరు ఇప్పుడు చెప్పిన ఆ తొంభై ఆరులు ఇవన్నీ ఉన్నాయి, అమావాస్యలు ఇవి ఉన్నాయి.
తిథి చేస్తూనే పండక్కి చేయాలి. ఉమ్.
ఎక్కడ మనకు అవకాశం కలిగితే అక్కడ క్షేత్రంకు పోతే, ఇప్పుడు మనం కాశీ పోతాము, గయా పోతాము, అట్లా క్షేత్రాలలో పోయినా కూడా అక్కడ కూడా పెట్టచ్చు.
ఉమ్. అవును.
ఎక్కడ పెట్టినా దాని ఫలితం ఉంటుంది.
ఉమ్.
అయ్యో మిస్ అయిపోయినా ఇప్పుడు శ్రాద్ధం కొన్ని మీరు అన్నట్టు ఈ ఇబ్బందులతో చేయలేని వాళ్ళు మళ్ళీ తర్వాత చేయొచ్చు. హస్తమి, భరణి ఇప్పుడు ఇవన్నీ ఈ అవకాశాలు ఉన్నాయి, చేయొచ్చు చేయొచ్చు.
సంవత్సరంలో ఎన్నిసార్లైనా చేయొచ్చు.
అంటే ఎన్నిసార్లు అంటే ఈ శ్రాద్ధం మట్టుకే.
ఉమ్.
అయితే మనం క్షేత్రంలో పోయినప్పుడు చేస్తే దానికి సంబంధం లేదు. మనం ఇప్పుడు పది క్షేత్రాలు చేస్తే పది సార్లు పెట్టచ్చు, తప్పులేదు. ఓ నెలలో పది క్షేత్రాలు అక్కడేస్తే మహాపుణ్యం. ఇప్పుడు గయా శ్రాద్ధం అన్నిటికంటే ముఖ్యం అంటారు.
ఉమ్.
గయాలో పెడితే ఇంకా చేసే పని లేదు అని కూడా అంటారు, కానీ అది తప్పు.
అవును.
భగవంతుడు మనకి ఇచ్చిన శక్తి ఇచ్చినంత వరకు మనం చేయగలిగిన రోజులు గయా శ్రాద్ధం పెట్టినా తర్వాత ఏమంటే బద్రీలు ఏమిటంటే కపాలం అంటారు, అక్కడ పెడతారు.
ఉమ్.
అవి పెట్టి బ్రహ్మ కపాలం అక్కడ పెట్టినా కానీ పెడితే ఇంకా అవసరం లేదంటారు, కానీ అది చాలా తప్పు.
బ్రహ్మకపాలం.
భగవంతుడు మనకు శక్తి ఇచ్చి అవకాశం ఉన్నంత వరకు పెద్దలకు దేవుళ్ళు వాళ్ళు పితృదేవతలు కాబట్టి రోజు ఎట్లయితే దేవతార్చన చేస్తున్నామో వాళ్ళకు కూడా అర్చన చేయాలి. తర్వాత రోజు కూడా తర్పణాలు వదలాలి. అది ఇస్తే వాళ్ళు తప్పకుండా సంతృప్తి పరి మనందరినీ ఆశీర్వదిస్తారు, మన సంతానాన్ని భవిష్యత్ సంతానాన్ని ఇందాక చెప్పినట్టు పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, ఆలస్యము, ఈ దోషాలన్నీ కూడా ఏమిటంటే మనం ఈ సేవ చేస్తే ఆ దోషాలు ఏవీ లేకుండా వారు మనల్ని ఆశిస్తారు, ఆశీర్వదించి మనకు ముందుకు తీసుకువెళ్తారు. కాబట్టి వారు ఎప్పుడు కూడా సంతానంకు కష్టం కావాలని ఆలోచించరు. కాబట్టి ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తే సంతోషం.